Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా ఊర్లో పునర్నిర్మాణం చేసిన శ్రీ పార్వతీ కూటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టా కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయి అనే వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ ప్రతిష్ట సందర్భంగా మా ఊరంతా కూడా విద్యుత్ కాంతులతో చాలా సుందరంగా అలంకరించారు. అలాగే ప్రతిష్టకి వారం రోజుల ముందు నుంచి కూడా పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా జరిగాయి. నాకు వీలు కుదిరిన అన్నీ కూడా నేను మన ఛానల్లో నేనైతే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడైతే ప్రతిష్ట రోజున ఏ విధంగా ప్రతిష్ట జరిగింది అనే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూడడానికి ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేసేయండి. మా ఊర్లో ఆలయ ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటికి ఆడబడుచుల్ని పిలుచుకుని బట్టలు అయితే పెట్టారండి. అలాగే మా ఇంటికి కూడా మా మేనత్తలు, మా అక్కలు వీళ్ళందరూ వచ్చారు. అలాగే వీళ్ళైతే మా పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు కూడా ఆలయ ప్రతిష్ట సందర్భంగా చూడడానికి అయితే వచ్చారండి. ఇంకా అయితే అమ్మ మా మేనత్తలకి, మా అక్కలకి అందరికీ కూడా బట్టలు అయితే పెడుతున్నారు. నాకైతే వెళ్ళడానికి వీలు కుదరలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది వాళ్ళందరినీ చూసి నేను వెళ్ళలేకపోయాను అని. అలాగే మా ఇంట్లోనే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వాళ్ళ చుట్టాలందరినీ కూడా, వాళ్ళ ఆడపడుచుల్ని అందరినీ పిలుచుకుని బట్టలు అయితే పెట్టారు. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలందరితోనూ చక్కగా వీడియో అయితే తీసుకుంది. ఆ వీడియో నాకు పంపించింది, బాగుంది కదా అని చెప్పి ఆ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడో కానీ ఇలా అందరం కలము కదండి. ఇలా ఆలయ ప్రతిష్ట సందర్భం అంటే ధ్వజస్తంభం పెట్టడం వలన ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడపడుచులకి బట్టలు పెట్టుకోవాలి అని చెప్పారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆడపడుచుల్ని, చుట్టాలని పిలుచుకుని బట్టలు పెట్టారు. ఆలయ పునర్నిర్మాణం అంటే మళ్ళీ మనం జీవితంలో చూడలేం కదా. అంటే ఒక 10 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో కట్టేది కాదు కదండి, చాలా తరాలే వెళ్ళిపోతాయి. ఇంతకు ముందున్న శివాలయం ఎప్పుడు కట్టారు అనేది కూడా మాకు తెలియదు. మాకే కాదండి, మా నాన్న వాళ్ళ తరం వాళ్ళు కూడా ఎవరు చూడలేదంట. కానీ ఈ తరం అంటే మేమందరూ ఉన్న ఈ టైంలో చక్కగా ఆలయాలన్నీ కూడా పునర్నిర్మాణం చేస్తున్నారు మా ఊర్లో. అది చూడడానికి కూడా చాలా అదృష్టం అని అనిపించింది. నేనైతే పెళ్ళికి వెళ్ళి అక్కడే ఉన్నాను కాబట్టి ముందు ఒక మూడు రోజులు పూజలు చూడడానికి అయితే వెళ్ళాను. కానీ మళ్ళీ మా పిల్లలకి ఇంటర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి, హాల్ టికెట్లు అవి తీసుకోవాలని చెప్పి ఇంకా ప్రతిష్టకి 2 రోజులు ముందుగా వైజాగ్ అయితే వచ్చాను. మళ్ళీ ప్రతిష్ట రోజున వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్దామన్న టైంకి నాకైతే కుదరలేదు, నేను వెళ్ళలేకపోయాను. కానీ మా వారైతే వెళ్ళి అక్కడ వీడియోస్ అన్నీ కూడా తీశారు. ఈ వీడియోస్ చూస్తుంటే అర్థమవుతుందన్నమాట. ఇదైతే ధ్వజస్తంభం ప్రతిష్టకి ముందండి. ఈ విధంగా ధ్వజస్తంభం పెట్టే ప్లేస్లో నవరత్నాలు, అలాగే పంచలోహాలు, బంగారం, వెండి, ముత్యం ఇవన్నీ ఎవరికి అందుబాటులో ఉన్నవి వాళ్ళు తీసుకువచ్చి ధ్వజస్తంభం పెట్టే ప్లేస్లో ముందు రోజు అయితే వేసేసారు. అలాగే గర్భగుడిలో శివలింగం పెట్టే ప్లేస్లో అయితే పాదరసం వేస్తున్నారండి. మీకు కనిపిస్తుంది కదా, ఒక పైపులా పెట్టారు కదా, పైన గల్లా పెట్టి ఆ గల్లాలో పాదరసం అయితే వేయమన్నారట. అలాగే ఇక్కడ కూడా బంగారం, వెండి ఎవరికి తోచినవి వాళ్ళైతే అలా శివలింగం పెట్టే ప్లేస్లో అయితే వేశారు. ఇవన్నీ కూడా ముందు రోజు అయితే చేసేసారంట. ఇంకా ప్రతిష్ట రోజున వచ్చేసి ధ్వజస్తంభం 11 గంటల 20 నిమిషాలకైతే ప్రతిష్ఠిస్తారు అని చెప్పారు. ఆ టైంకి అయితే ఊరంతా కూడా అక్కడికి కదిలి వచ్చిందండి. ఈ విధంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ అయితే వాళ్ళు చెప్పిన ముహూర్తం ప్రకారం ఆ రోజైతే ప్రతిష్ఠించారు. ఇంకా ధ్వజస్తంభం ప్రతిష్ఠించిన తర్వాత అదే టైంకి గర్భగుడిలో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇంకా అలాగే ఇవి వచ్చేసి ఆలయ శిఖరాలండి. అలాగే ఈ ఆలయ శిఖరాలతో పాటు ఇంకా కొన్ని దేవాలయాలు అయితే కట్టారు కదా, చిన్న చిన్న ఉప దేవాలయాలు అంటారు కదా, అలా అయ్యప్ప స్వామి, హయగ్రీవ స్వామి, మిగిలిన ఇతర దేవతా విగ్రహాల ప్రతిష్ఠ కూడా అదే ముహూర్తానికి అయితే జరిగింది. నేను కనుక వెళ్ళుంటే ప్రతిదీ కూడా అన్నీ క్లియర్గా వీడియో తీసే ఉండేదాన్ని. ఇంకా మా వారికి అయితే అంతగా వీడియో తీయడం అయితే అలవాట్లేదు కాబట్టి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీశారండి. ఇంకా ధ్వజస్తంభం ప్రతిష్ఠించిన తర్వాత ఇంకా జనాలందరూ కూడా మళ్ళీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఖాళీ దొరికితే ఈ విధంగా తీశారనమాట. ఇంకా చుట్టూ ఇవన్నీ కూడా రెడీ చేస్తారండి. అలాగే ఆలయం అంతా కూడా రెడీ చేసిన తర్వాత నేను ఒకసారి వెళ్ళినప్పుడు వీడియో తీస్తానండి. చాలా సుందరంగా ఆలయాన్ని అయితే నిర్మించారు. చాలా కోట్లు ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని అయితే నిర్మించారండి. ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది నేను మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని అంతా పూర్తిగా వీడియో తీసి మీతో షేర్ చేసుకున్నప్పుడు నేనైతే వివరిస్తాను. అలాగే ఇంకా ఆలయంలో విగ్రహాలు అలాగే ధ్వజస్తంభం ప్రతిష్ఠించిన తర్వాత ఆలయ శిఖరాలు కూడా పెట్టారండి. ఆలయ శిఖరాలను పెట్టిన తర్వాత ఆ శిఖరాల మీద నుంచి బూరెలైతే అభిషేకంలా చేశారనమాట. బూరెలు, ఆ బూరెలు అయితే వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రసాదంలాగా ఆ బూరెల్ని వాళ్ళ చెంగులో పట్టుకున్నారండి. అలాగే సంతానం లేని స్త్రీలు ఆ బూరిని ప్రసాదంగా స్వీకరిస్తే ఖచ్చితంగా సంతానవతులైతే అవుతారంట. ఇది పాతకాలం నుంచి వస్తున్న ఆచారం అండి. ఆ ప్రసాదం కోసం చాలామంది భక్తులైతే ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఆ బూరె ప్రసాదం కోసం ఆ పైన శిఖరం మీద వేసిన తర్వాత ఆ బూరెలను అయితే కిందకి వేస్తారు. ఒకవేళ దొరకకపోయినా ఒక్కొక్కరికి అది బూరెను ప్రసాదంగా కూడా పంచిపెడతారండి. అలాగే ఆ బూరెలు వచ్చేసి గ్రామస్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క కొన్ని బూరెలు అనమాట. ఇన్ని అన్నని ఏమీ లెక్కలేదండి. ప్రతి ఇంటి నుంచి కూడా బూరెలను అయితే వాళ్ళు పంపిస్తారు. ఆ బూరెలన్నీ కలిపి ఆ బూరెలతో ఆ శిఖరం మీద నుంచి ఆ బూరెల్ని అభిషేకంలాగా చేస్తారనమాట. ఆలయ శిఖరం మీదకైతే వెళ్ళి మా వారు వీడియో తీయలేదు కానీ కింద నుంచి అయితే నేను చూపిస్తున్నాను. ఇలా శిఖరం దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇలా స్టెప్స్ లాగా కట్టారు. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి శిఖర దర్శనం కూడా చేసుకోవచ్చండి.
మళ్ళీ మళ్ళీ వెళ్ళి మనం శిఖరం దర్శనం చేసుకోవాలన్నా కుదరదు. అలాగే గర్భగుడిలోకి వెళ్ళి ఆ శివలింగం దగ్గర ఏదన్నా వేద్దామన్నా కుదరదు. ఏది చెయ్యాలన్నా మనం ప్రతిష్ట అప్పుడే కదండి చేయగలము. అలాగే మళ్ళీ మళ్ళీ చేసేది కాదు. ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మిస్తారు. ఇలా మనకి ఈ అవకాశం కలిగినందుకైతే చాలా ఆనందం అయితే పడాలి. అలాగే ఇప్పుడు చూడండి, ఊరంతా కదిలి వచ్చింది కదా మా ఊరు శివాలయం ప్రతిష్టకి. డ్రోన్తో ఈ వీడియో అయితే తీసి ఒక ఫ్రెండ్ అయితే పంపించారనమాట. చూడండి, చాలా చక్కగా ఆలయ ప్రతిష్ట జరిగింది. అలాగే ఇదైతే శిఖరం పెట్టేటప్పుడు తీస్తున్నారు. శిఖరం పెట్టేటప్పుడు కూడా యంత్రం వేసి తరువాత శిఖరాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నారండి. ఈ విధంగా మా ఊరి దేవాలయం ప్రతిష్ట కార్యక్రమం అంతా కూడా చాలా కన్నుల పండుగగా చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగిందంట. ఇంకా ప్రతిష్ట జరిగిన తర్వాత శివలింగం, అలాగే పక్కన పార్వతీ అమ్మవారు, అంటే మా ఊరు శివాలయం పేరు శ్రీ పార్వతీ కూటేశ్వర స్వామివారి దేవస్థానం అండి. చాలా చక్కగా స్వామివారు అలాగే అమ్మవారు కొలువే ఉన్నారు కదా. ఇంకా ప్రతిష్ట జరిగిన తర్వాత మా ఊర్లో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరిగిందండి. చూసారు కదా ఏమేమి వేశారనేది చూపిస్తున్నాను. కాజా, అన్నవరం ప్రసాదం, అలాగే బూరి, పులిహోర, బిర్యానీ, కచంబరి, అలాగే బంగాళదుంప కుర్మా, శనగలు, పన్నీర్ కర్రీ, అలాగే మా ఊరు సైడ్ అప్పలం కూర అంటారు, గుమ్మడికాయతో చేస్తారు ఆ కర్రీ, పప్పు, టమాటా, కాలీఫ్లవర్ ఫ్రై, అలాగే అప్పడాలు, రైస్, సాంబారు, పెరుగు. ఈ విధంగా జరిగిందండి. ఎక్కడో 1000 2000 మందికి అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరగలేదండి. ఏకంగా 15,000 మందికి ఫుడ్ అంతా కూడా ఈ ఆలయ కమిటీ వాళ్ళు రెడీ చేసి అయితే ఉంచారండి. ఆలయ ప్రతిష్ట అంటే ఎంతమంది వస్తారో తెలియదు, ఎవరింటికి ఎంతమంది చుట్టాలు వస్తారో తెలియదు. కాబట్టి ఎక్కడా తక్కువ రాకూడదు అని చెప్పి 15,000 మందికి వంటలు చేయించి అలాగే 10 కౌంటర్ల వరకు పెట్టారంట. అంటే వచ్చిన భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా తొందరగా భోజనాలు కూడా చెయ్యాలి అని చెప్పి కౌంటర్లు కూడా అయితే ఎక్కువే పెట్టారంట. ఇవన్నీ కూడా మా వారు అయితే వీడియో తీశారు. నాకు వెళ్ళే అదృష్టం లేకపోయినా ఈ వీడియో చూస్తుంటే అక్కడ ఏ విధంగా జరిగింది అనేది కూడా నేను చూడగలుగుతున్నాను. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు ఇంకా మొత్తం ఆలయం అంతా కూడా బాగా రెడీ అయిన తర్వాత వీడియో తీసి నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.